బానిసత్వం నుండి విడిపించటానికి దేవుడు నీ పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని ఈరోజు నా దేవుడు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ప్రభా, నీ పట్ల నాకున్నటువంటి ప్రణాళిక నువ్వు తెలియపరచని దేవుడిని అడగాలి. ఇంకోటి ఏమంటాడంటే, యెహోషువ కనాను దేశానికి ప్రజలను నడిపించడానికి దేవుడి పట్ల ఎలాగైతే ప్రణాళిక ఉందో, నీ పట్ల కూడా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గరికి, పరలోక రాజ్యానికి, నిత్య రాజ్యానికి నడిపించడానికి మనందరికీ దేవుడు మన పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని ఈరోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ ప్రణాళిక మీద మనం దృష్టి ఉంచాలి. ఈ ప్రణాళిక ప్రకారం మనం ముందుకెళ్తున్నప్పుడు దేవుడు అన్ని పనులు సకాలంలో జరిగిస్తాడని ఈరోజు నా దేవుడు తేటగా తెలియపరుస్తున్నాడు. పరిశుద్ధ లేఖనంలో దేవుడు ఏమో తెలియపరుస్తున్నాడంటే, మొదటగా మీరు నా నీతిని నా రాజ్యమును మీరు వెతకండి అంటున్నాడు. నా నీతిని నా రాజ్యమును మీరు వెతికితే మీకు కావలసినవన్నీ కూడా అవన్నీ కూడా మీకు నేను సమకూరుస్తానని దేవుడు మనతో తేటగా తెలియపరుస్తున్నాడు. కాబట్టి దేవుడి బిడ్డలారా, ఈరోజు దేవుడు నీ పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళిక ఏంటంటే అనేకులను దేవుడి వద్దకు నడిపించాలి. ఎవరైతే పాపముతో, శాపముతో, ఎవరైతే డ్రగ్స్ తోటి, ఎవరైతే మత్తు పదార్థాలకు బానిసైపోయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా దేవుడి వద్దకు నడిపించటం నీ యొక్క పని. నీ యొక్క నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఆ ప్రణాళిక ప్రకారం మనం వెళితే ఆశీర్వదించినటువంటి దేవుడు, పౌలు యొక్క జీవితాన్ని ఆశీర్వదించినటువంటి దేవుడు ఈరోజు నీ జీవితాన్ని కూడా ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. నీ జీవితాన్ని కూడా ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్లాలని ఆశపడుతున్నాడు. దేవుడు ఎలాగైతే వారి పట్ల నేను ప్రణాళిక నెరవేర్పు చేశాను అని ఎలాగైతే చెప్తున్నాడో, అదే విధముగా నీ పట్ల కూడా ప్రణాళిక నెరవేర్పు చేయటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే, ప్రభా నా పట్ల నీ ప్రణాళిక ఏమై ఉంది ప్రభా అని మనము దేవుణ్ణి అడిగేవారిగా మనం ఉండాలని ఈరోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అదే విధముగా దేవుడి బిడ్డలారా, ఆ యొక్క అబ్రహాము లెక్క, ఆ యొక్క మోషే లెక్క, ఆ యొక్క యెహోషువ లెక్క, ఆ యొక్క అపోస్తుల లెక్క నీవు కూడా ఉండాలంటే మనము చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏంటంటే, అయ్యా నా పట్ల నీ ప్రణాళిక నెరవేర్పు జరగటానికి నా మనోనేత్రములు తెరవండి ప్రభు అని ప్రార్థన చేయాలి. నా మనోనేత్రాలు తెరవండి అయ్యా. నా మనోనేత్రాలు తెరిచినట్లయితే నీవు నా పట్ల ప్రణాళిక ఏమై ఉన్నావో నేను గ్రహించగలుగుతాను ప్రభా. కాబట్టి నా మనోనేత్రాలు తెరవండి అని ప్రతిరోజు కూడా మనము ప్రార్థన చేసుకునే వారికి మనం ఉండాలని ఈరోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అట్టి విధంగా మనం ఉన్నట్లయితే, అట్టి విధంగా దేవుడి యొక్క కృపను మనం కోరుకొని ఉన్నట్లయితే దేవుడు మన పట్ల శాశ్వతమైనటువంటి వాత్సల్యమును చూపబోతున్నాడు, శాశ్వతమైనటువంటి కృపను మనకు అనుగ్రహించబోతున్నాడని ఈరోజు దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. శాశ్వతమైనటువంటి గొప్ప కనికరాన్ని మనకు ఆయన ఇవ్వబోతున్నాడు. శాశ్వతమైనటువంటి మారు మనసును మనకు దేవుడు ఇవ్వబోతున్నాడని మనకు తేటగా తెలియపరుస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలంటే ఆయన యొక్క ప్రణాళిక, ఆయన యొక్క ఉద్దేశము, ఆయన యొక్క చిత్తానుసారంగా మనం బ్రతకాలని ఈరోజు మనకు దేవుడు తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మనము బ్రతకాలని ఈరోజు దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే మనము రాకడ సమయంలో ఉన్నాం, చాలా దగ్గర సమయంలో ఉన్నాం. దేవుని యొక్క రాకడ రావటానికి చాలా దగ్గర ఉన్నది. కాబట్టి ఈ రాకడ సమయంలో ఉన్నాం కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని యొక్క ప్రణాళికను కనుక్కోవాలి, దేవుని యొక్క ఉద్దేశాన్ని అడగాలి, దేవుని యొక్క చిత్తం ఏమైందో అడిగినప్పుడు దాని ప్రకారం మనం నడుచుకున్నప్పుడు మనము మనతో నడిపించేటటువంటి వారందరూ కూడా దేవుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయనతో పాటు కలిసి మనము పరలోకానికి వెళ్ళగలుగుతాము. లేదా ఒకవేళ నాకు అవసరం లేదు, దేవుడి యొక్క చిత్తం అవసరం లేదు, దేవుడి యొక్క ఉద్దేశం అవసరం లేదు, దేవుడి యొక్క ప్రణాళిక అవసరం లేదు, భూమి మీద బ్రతికినన్నాళ్ళు నేను బ్రతకాలి, నాకు డబ్బు కావాలి, నాకు మంచి ఆరోగ్యం కావాలి, నాకు సంతోషం కావాలి, సమాధానం కావాలి, భూమి మీద పేరు ప్రఖ్యాతులు కావాలని ఒకవేళ ఇదే ఆలోచన కలిగి ఒకవేళ మనం బ్రతుకుతూ ఉన్నట్లయితే రెప్పపాటున రాకడనేది వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చినప్పుడు మనము అలాగా సిద్ధపడి లేకపోతే మనం విడవబడతాము. కాబట్టి విడవబడినటువంటి వారి పరిస్థితి ఎలాగా ఉంటుందంటే, వారు చనిపోదాం అనుకున్నా కానీ మరణం వారికి అప్పగించబడదు. తేళ్ళు ఉంటాయి కదా, తేళ్ళు ఒక 10 తేళ్ళు 100 తేళ్ళు కలిసి కరిస్తే ఎలాగైతే నొప్పి వస్తుందో అలాగ వేదన, అలాగ రోదన కలుగుతామన్నమాట. యేసు ప్రభువా అని పిలిచినా కానీ పలకడు. ఆయన ఏమంటాడు తెలుసా? నీవెవరు నాకు తెలియదు అని చెప్తాడు. అయ్యా, నీ నామములో అద్భుతాలు చేసినాను, నీ నామములో సూచక్రియలు చేసినాను, నీ నామాన్ని బట్టి బ్రతికినాను, నీ నామాన్ని బట్టి అనేకులకు సువార్తను ప్రకటించినాను, నీ నామములో నీ నామాన్ని బట్టి నేను ప్రభువా పరలోకం లేదని చెప్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన యొక్క ప్రణాళిక, ఆయన యొక్క ఉద్దేశము ఏమైందో మనము తేటగా తెలుసుకొని ఆయన ఉద్దేశ ప్రకారము, ఆయన చిత్త ప్రకారము మనము నడవాలని ఈరోజు నా దేవుడు నీతో నాతో మనందరితో తేటగా తెలియపరుస్తున్నాడు. కాబట్టి జాగ్రత్తగా మనం బ్రతకాలి. మన రక్షణ మనము కాపాడుకుంటూ అనేకులను మనము రక్షణలోకి నడిపించే విధంగా మనం ఉండాలని ఈరోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. కాబట్టి మన జీవితం ఎలా ఉంది ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి.
ఇప్పుడు దేవుని చిత్త ప్రకారం బ్రతుకుతున్నామా? దేవుని యొక్క ఉద్దేశాల ప్రకారం బ్రతుకుతున్నామా? దేవుని యొక్క ప్రణాళిక కోసం బ్రతుకుతున్నామా? దేవుడు మన జీవితంలో నెరవేర్పు జరిగిస్తున్నాడా లేదా ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని, ఒకవేళ అలాగ బ్రతకపోతే దేవుడి దగ్గర క్షమాపణ అడిగి, ప్రభువా నీ చిత్తాన్ని నేను తెలుసుకోలేకపోయినానయ్యా, నీ ఉద్దేశాన్ని తెలుసుకోలేకపోయినానయ్యా, నీ ప్రణాళిక నేను తెలుసుకోలేకపోయినాను ప్రభా, దయచేసి నన్ను క్షమించి ఈ రోజు నుండి నీ ఉద్దేశాన్ని సఫలపరచండి, నీ ఉద్దేశాన్ని నాకు తేటగా తెలియపరచండి అని అందరము కలిసి ఒక్కసారి దేవుని యొక్క